మీద ఇరవై ఐదు ఎకరాలు వచ్చింది అని తెలిసింది ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్డ్ అయి రిటైర్డ్ అయిన తర్వాత ప్రభుత్వానికి సలహాదారుగా పనిచేసిండు సో ఎందుకు ఏసీబీ కేసు నమోదు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏంది పేపర్లకి ఇచ్చి టీవీలకు ఇచ్చి ఛానళ్ళకి ఇచ్చి క్వశ్చన్ మార్కులు పెట్టి ఆశ్చర్య పెట్టి ఇవన్నీ ఎందుకు పంచాయతీలు వెన్ యూ నోటీస్డ్ దట్ దర్ ఈ కేస్ ఇమ్మీడియట్లీ ఒక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి ప్రభుత్వం లోపల ప్రత్యేక సలహాదారుడుగా రిటైర్డ్ అయిన తర్వాత లబ్ధి పొందినాడని మనం ఆరోపించినటువంటి వ్యక్తులు తిరిగి సర్వీసులో ఉన్నటువంటి సందర్భం లోపల డిఓపిటి నిబంధనలకు వ్యతిరేకంగా తమ కుటుంబ సభ్యుల పేరు మీద ఆస్తుల్ని రిజిస్టర్ చేసుకున్నట్టు మీకు ప్రాపర్గా డాక్యుమెంట్ కనబడుతుంది సోషల్ మీడియాలో కనబడుతుంది అన్ని వాట్సాప్ గ్రూప్లలో మీరే ప్రమోట్ చేస్తారు ఏం యాక్షన్ తీసుకున్నారు అంటే యాక్షన్ జీరో ఏం యాక్షన్ తీసుకోవాలనే దగ్గర ఊగిసలాడతారా ఒక చీఫ్ సెక్రటరీ స్థాయిలో ఉన్నటువంటి అధికారి ధరణి పేరిట అక్రమంగా ఆస్తులు సంపాదించినట్టు మన నోటీస్కి వస్తే వెంటనే విచారణ ప్రారంభించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బంది అయింది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి మేము అధికారంలోకి వస్తే అప్పుడు డీజీపీ మహేందర్ రెడ్డిని అంత చూస్తా అని చెప్పిండు ఇలా మహేందర్ రెడ్డి సార్ వచ్చి ఆడున్నాడు టీఎస్పీఎస్సీకి చైర్మన్ అయి కూర్చున్నాడు అసలు ధరణిని తెచ్చి పేద ప్రజలు కష్టం తీసుకొచ్చి మేము ధరణినే మొత్తం తీసేస్తాం భూమాతను తీసుకొస్తాం భూమిని కాపాడుతాం పేద రైతులకు అండగా ఉంటాం తప్పు చేసిన శిక్షిస్తాం మరి తప్పు శిక్ష ఎడికేళ్ళు మొదలు కావాలి చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారి దగ్గర మొదలు కావాలి మొదలు కాలేదు ఒకరోజు ఫస్ట్ పేజీ బ్యానర్ ఐటమ్ నెక్స్ట్ సెకండ్ డే హెటిరో సంస్థకి ఇచ్చినటువంటి భూముల మీద దర్యాప్తు ఆశ్చర్యార్థకం ఒక క్వశ్చన్ మార్క్ దిస్ రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం స్పష్టంగా చెప్పింది ఆ నిర్ణయాన్ని పునః సమీక్షించమని అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం తప్పు చేసింది తప్పుడు జీవోలు ఇచ్చింది మీరు అధికారంలోకి వచ్చి నలభై ఐదు యాభై రోజులు అవుతుంది ఎందుకు తడబడుతుర్రు ఎవరి పని వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు అధికారులకు ప్రాపర్గా డైరెక్షన్స్ ఎందుకు ఇస్తలేరు కేసు నమోదు చేసినాం చేసిన హెటిరో డ్రగ్స్ అనేటువంటి సంస్థ మీద కేసు నమోదు చేసినాం ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి భూమిలో పోయిది ప్రభుత్వ స్థలం అని బోర్డు పెట్టిండ్రి డెబ్బై ఐదు గజాల లోపలి ఇచ్చిన యాభై తొమ్మిది జీవో మీదనేమో రిజిస్ట్రేషన్ లాపమని చెప్తారు కానీ హైకోర్టు పునః సమీక్షించమని చెప్పిన తర్వాత అక్కడ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర పనులు నడుస్తుంటే దిస్ ల్యాండ్ బిలాంగ్స్ టు గవర్నమెంట్ అని బోర్డు పెట్టడానికి మనం ఇష్టపడతలేం ఎన్ని వేల కోట్ల భూమి అది మీరే చెప్తా ఉన్నారు వేల కోట్ల భూములని పత్రికలకు ఇచ్చి వార్తలు రాపిస్తా ఉన్నాం దెన్ వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం ఎందుకు ఎటిరో సంస్థకి ఇచ్చినటువంటి భూమి ఇల్లీగల్ అని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిన తర్వాత కేసు నమోదు చేసి ఆ భూమిని స్వాధీనం చేసుకోవడంలో మనకున్న అభ్యంతరం అయింది అంటే ఇంకా మాట్లాడుకుందాం అనుకుంటురా వట్ ఈస్ ద రీజన్ ద కేసెస్ ఆర్ బీయింగ్ పెండింగ్ ఒక ఐఏఎస్ గురించి చెప్పాల్సిందంటే ఒక వంద వందల మంది గురించి చెప్పవచ్చు సోమేశ్ కుమార్ గారు అంతే రజత్ కుమార్ అయితే మీరు బాగా చెప్పిన కాళేశ్వరంలో ఇంజనీర్ చీఫ్ గా ప్రత్యేక అధికారి ఉన్నాడు బిడ్డ పెళ్లి చేసిండు వాళ్ళ బిల్లు కట్టిరు బిల్లు కట్టినోడు కంపెనీ కాంట్రాక్టర్ దీర్ ఇస్ దక్షన్ ఒక్క బ్యూరోక్రాట్ మీద కూడా యాక్షన్ ఎందుకు లేదు రఘునందన్ రావు ఏ టోన్ లో మాట్లాడిండో అప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదే టోన్ లో మాట్లాడినారు ఏం చెప్పారు బీహార్ బ్యాచ్ అంతా దోసుకపోతుంది అన్నారు దీర్ ఇస్ దక్షన్ బీహార్ వాడి మీద లేదు ఆంధ్ర మీద లేదు తెలంగాణ వాళ్ళ మీద దొంగల మీద ఎవరి మీద యాక్షన్ ఎందుకు లేదు ఇది భారతీయ జనతా పార్టీ అడుగుతున్నటువంటి ప్రశ్న కేసు నమోదు చేయడానికి మీకు ఎంత సమయం కావాలి ఎందుకు వీళ్ళందరూ రజత్ కుమార్ అట్లే ఉన్నాడు సోమేష్ కుమార్ అట్లే ఉన్నాడు ఇంకా దారుణం ఏంటంటే అరవింద్ కుమార్ గారు ఏమైంది ఓఆర్ఆర్ మీద రేవంత్ రెడ్డి గారు మీకు నాకు ఇద్దరికి లీవల్ నోటీస్ ఇచ్చింది కదా ఇదే అరవింద్ కుమార్ అనే సారు ఓఆర్ఆర్ లో టోల్ లో అవకతవకలు జరిగినాయంటే చెరవై వెయ్యి కోట్లకి నోటీస్ ఇచ్చింది కదా సో వాట్ ఈస్ ద యాక్షన్ దిస్ గవర్నమెంట్ హెస్ ఇనిషియేటెడ్ ఆన్ ఓఆర్ఆర్ ఉత్తరం అరవింద్ కుమార్ గారిని అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసేసినాం అయిపోయిందా చేతులు దులిపేసిరా సోమేష్ కుమార్ గారు రజత్ కుమార్ గారు అరవింద్ కుమార్ గారు రిటైర్డ్ అయిపోయిన వెంకట్రామరెడ్డి సారు రింగ్ రోడ్ వంకలు తిప్పుతారు రింగ్ రోడ్ టోల్ గేట్లు అమ్ముకుంటారు నియో పోలీస్ పక్కన వంద కోట్లకు ఎకరంగా ఉంటారు మీరు బ్యూరో కోట్లా ఇంకా బందిపోట్లా పోట్లా మీకు ఈ పైసలన్నీ ఏం చేస్తారు వీళ్ళంతా ఒక ఆయన రిటైర్డ్ అయ్యే తాలముఖి కలెక్టర్ పోయి ఎమ్మెల్సీ అవుతాడు ఇంకొక ఆయన రిటైర్డ్ అయ్యే తాలముఖి చీఫ్ సెక్రటరీగా రిటైర్డ్ అయిన పోయి ప్రత్యేక సలహాదారుడు అయితాడు ఒకవేళ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఏం సంబంధం లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తప్పు చేసిన బ్యూరోక్రాట్లు వాళ్ళు తీసుకుపోయే ఎవరికైతే పంచి మనం ఎలిగేషన్ చేసినామో కేసీఆర్ కుటుంబానికి అక్రమాలలో వాటాలు ఉన్నాయని చెప్పినమో వాటి అన్నింటిలో అసలు విచారణ మొదలు కాకపోతే తెలంగాణ సమాజం ఏమనుకుంటుందంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా ఒక నాణ్యానికి బొమ్మ పొరుసలాగా ప్రవర్తిస్తున్నాయనుకుంటున్నారు పార్లమెంట్ ఎన్నికలు అవేదాకా ఈ బేరసారాలు ఇట్లే కొనసాగించుకొని పార్లమెంట్ ఎన్నికల లోపల లబ్ధి పొందేందుకు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదో చేసినట్టు కనబడుతుందేమో తప్ప ఏంది కూడా గ్రౌండ్ లోపల పని కనబడతలేదు అనేది ఒక బాధ కనబడుతుంది

రంగులేసిన బిల్డింగ్ ఇంకో రెండు వేల ఇళ్ళు కొత్తవి తయారైతాయి ప్రజాధనాన్ని ప్రభుత్వ ధనానికి ట్రస్టీగా ఉండాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క పని విషయం లోపల కూడా నిజాయితీగా అడుగులు వేస్తలేదేమో అనేటువంటి అనుమానం కాంగ్రెస్ పార్టీ పెద్దల మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా కనబడుతుంది మాటలేమో బాగా చెప్తా ఉన్నారు రేపే వీళ్ళ మీద యాక్షన్ జరుగుతుంది ఎల్లుండే వాళ్ళు జైలుకు పోతారు కాళేశ్వరం అయిపోయింది అని చెప్పారు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు రేపే సిబిఐ విచారణ కావాలని డిమాండ్ చేసారు అధికారంలోకి వచ్చినాక వీళ్ళ దాకా తప్పు లేదు చాలా మంది టిఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద మీరు అవినీతి ఆరోపణలు చేశారు ఒకరి మీద కేసు నమోదు అయిందా ఒకరి మీద యాక్షన్ స్టార్ట్ అయిందా ఎప్పుడు పడుతుంది మీ తొలి అడుగు ఎప్పుడు పడుతుంది మీకు ఈ బ్యూరోక్రాట్ల మీద కేసు నమోదు చేయడంలో ఉన్నటువంటి ఇబ్బంది లేని నేను ఒక మాట్లాడుతున్నాను రేవంత్ రెడ్డి గారిని మీ ద్వారా చాలాసార్లు చెప్తారు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి అంటేనే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అంటేనే రేవంత్ రెడ్డి ఎకరాలలో కొనుక్కొని గజాలను ఎట్లా అమ్ముకోవాలో నాకు బాగా తెలిసినోని ఈ రాష్ట్రాన్ని ఎట్లా కాపాడాలో నాకు బాగా తెలుసు అని చెప్తారు రేవంత్ రెడ్డి గారు నేను సూటి ఒక మాట్లాడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజు సరికి బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అమ్మిన భూములు ఎంత అలకేట్ చేసిన భూములు ఎంత దానమిచ్చిన భూములు ఎంత ధరణిలో గాబ్ చేసిన భూములు ఎంత రిటైర్ అయిన ఐఏఎస్లకి మీ ప్రభుత్వానికి అనుకూలంగా ఆర్డర్ రాసిన ఐఏఎస్లకి అప్పుడంగా కట్టబెట్టినటువంటి భూములు ఎంత అనకొండలు ఎంత రాసకొండలు ఎంత వీళ్ళ మీద ఏమైనా విచారణ చేస్తారా పూర్వ శత్రం ఇస్తారా ఫిబ్రవరి ఆరో తారీఖు ఎప్పుడో బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు ఎంతసేపు మాటలు చెప్పి పేపర్లకి సోషల్ మీడియాలకి లీక్లు ఇచ్చి వదిలేస్తారా తప్పు చేసింది రావు చెప్పినట్టు తనయుడైనా తనయైనా జైల్లో పెడతామని ఆయన చెప్పిండు ఆయన ఏడిపోతాడో కాలం నిర్ణయిస్తుంది మీరేం చేస్తారో చెప్పుండు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో శ్మశానాలు అమ్ముకున్నానని చెప్పినాం నో సౌండ్ అధికారంలోకి వచ్చినాక రీసౌండ్ లేదు యాక్షన్ లేదు ఎంఆర్లో తెలంగాణ రైతుల భూములు వద్దునే అని అంత ఎక్కి తెలంగాణ ఉద్యమంలో పదేళ్ల తెలంగాణ సర్కారులో ఎంఆర్ ప్రాపర్టీస్ గానే ఉన్నాయి దాన్ని కొత్త కొత్త బంగ్లాలు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కట్టుకుంటూనే ఉన్నారు లాంగ్వేజ్ ఏమైనా తెలియదు వక్ఫ్ భూములు ఆస్తులు ఏమైనాయో తెలియ పద్మాలయ స్టూడియోస్ ఏమైతున్నాయో తెలివై గుట్ట జీవితుంటే ఆ కోర్టులు జడ్జిలు ఉండేటువంటి ఇళ్ల పక్కన భూములు ఎడిపోతున్నాయో తెలుస్తలేవు వీటన్నింటి మీద ఒక శ్వేతపత్రం ఇచ్చేటువంటి దమ్ము ధైర్యం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉందా లేదా లేదా నిజాయితీగా శ్వేతపత్రం ఇచ్చి అసెంబ్లీలో ఎవరి దోషిలో చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా వాళ్ళు ఇచ్చిరు మేము వచ్చినాం మాకేమిద్దరని లెక్కలు సెటిల్ చేసుకుంటారా ఇది తెలంగాణ సమాజం నుంచి మీకు వస్తున్నటువంటి ప్రశ్న కాబట్టి దీన్ని దయచేసి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి ఇల్ల దాకా హెటిరోన్ తప్పు పట్టిరా లా తప్పు పట్టిర్రా పద్మాలయను తప్పు పట్టిర్రా ఎంఆర్ గురించి మాట్లాడినరా రాఘవేంద్రరావు రావు గారు భూముల గురించి మాట్లాడినరా అసలు ఏం అనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ పెద్దల చేతుల్లోకి అప్పన్నంగా పోయినటువంటి భూముల విషయంలో నిజాయితీగా కేసులు నిర్ధారించి వాళ్ళ మీద అప్రోపరియట్ గా యాక్షన్ తీసుకొని వాళ్ళని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తారా లేదా ఇచ్చిపుచ్చుకునే ధోరణి లోపల ఈ కేసులన్నీ మీడియా మిత్రులకి లీకేజ్ ఇచ్చి ఆ తర్వాత ఎక్కడెక్కడ సెటిల్మెంట్లు జరుగుతున్నాయా ఇది తెలంగాణ సమాజాన్ని తెలుసుకోవాలని కోరుకుంటుంది పోతే ఆయన ఒక బీఆర్ఎస్ అయిన అధికారం పోయిన తర్వాత ఏది పడితే అది మాట్లాడుతున్నాడు అధికారంలో ఉన్నప్పుడు మోడీ గారి గురించి అధికారం పోయినాక గవర్నర్ గారి గురించి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నాడు అంటే వెనకాల ఊరు కాలైతుంది ఆయన కనబడతలేదు సిరిసిల్ల కాలైంది అనేది ఆయన కనబడతలేదు జెడ్పీటీసీలు పోయినరు కౌన్సిలర్లు పోయినరు సర్పంచ్లు పోయిన్రు ఐదేళ్ల వరకు ఆయన వెనకాల ఎవరు ఉండే పరిస్థితి లేదు పొద్దున్నేస్తే కాంగ్రెస్ బీజేపీ ఒకటి ఒక ఎలక్షన్ ప్రొపగాండా పెట్టుకున్నాడు బాగా చదువుకున్నాయని చెప్తావు కదా రామన్న ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఏ రాష్ట్రంలోనన్నా ఎప్పుడన్నా కాంగ్రెస్ బీజేపీ పొత్తు పెట్టుకున్నాయా నువ్వు పుట్టినాం కదా నువ్వు ఉండకుండా ఏమైనా జరిగిందేమో నాకు తెలియదు కానీ నీకు రాజకీయాల మీద అవగాహన వచ్చిన తర్వాత ఎప్పుడన్నా ఏ రాష్ట్రంలోనన్నా కాంగ్రెస్ బీజేపీ కలిసి పోటీ చేసినాయా అధికారం పోయి బహుశా మతిభ్రమించినట్టు మాట్లాడుతూ ఉన్నాడు కేటీఆర్ రోజు పొద్దున్నేస్తే ఏది పెడితే అది అప్పుడు మోడీ గారి మీద కూడా అట్లే మాట్లాడినారు కనీసం దేశ ప్రధాని అనే గౌరవం లేకుండా మాట్లాడినాడు ఇలా మళ్ళీ గవర్నర్ గారి మీదకి మాట్లాడుతున్నారు ప్రధానమంత్రులు కనబడరు వారికి గవర్నర్లు కనబడరు మహిళలు కనబడరు ఏది పడితే అది ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు మీరు నోరు అదుపులో పెట్టుకోండి మీరు ఎంత అరిచినా మీరు ఎంత గగ్గోలు పెట్టినా కాంగ్రెస్ కాంగ్రెసే బీజేపీ బీజేపీ హంస హంసనే కాకి కాకే ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్స్ మీకు అర్థం కాకపోతే కొంచెం పుస్తకాలు చదివి నేర్చుకుంటే బాగుంటుంది ఎవరో రాసిచ్చారని ఏదో పద్యాలు చెప్తూ వస్తా ఉన్నారు కనకపు సినిమా శనమన శునకమ్మను కూర్చుండబెట్టినా అని ఇది ఎవరికి అప్లై కావాలి ఎందుకు అప్లై కావాలి ఒకసారి మంచి ఇంటికి పోయి మీ నాన్న అడిగితే కరెక్ట్గా చెప్తాడు నువ్వు తెలుగు మీడియం చదివినట్టు లేదు ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని చదువుకుని ఎవరో రాసిస్తే సుమతి పద్యాలు చదువుతున్నట్టు నువ్వు సందర్భ ఉచితం లేకుండా ఏది పెడితే అది మాట్లాడితే ప్రజలు తిరస్కరిస్తారు ఇప్పటికే తిరస్కరించు నీకు ఎందుకు ఓటేయాలనే చెప్పు ఎందుకు ఓటేయ్యో మేము చెప్తాం పదేళ్ల పాలనలో ఎన్నడూ ఢిల్లీలో టిఆర్ఎస్ గురించి తెలంగాణ గురించి మీరు మాట్లాడలేదు కాబట్టి మీకు ఇవాళ ఎంపీ సీట్లలో సున్నా సీట్లు వస్తాయి నేను మళ్ళీ చెప్తా అన్న టిఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా రోజు ఎన్ని బూతులు తిట్టినా రోజు తమను తాము ఎంత గొప్పగా ప్రజెంట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేసినా అల్టిమేట్ గా టిఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీకి వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో వచ్చే సీట్లు బిగ్ జీరో తప్ప ఒక సీటు కూడా రాదు ఎందుకు వేయాలనేది ప్రజలు అడుగుతున్నారు ఇలా బిఆర్ఎస్ ఎంపీ గెలిస్తే ఉంటాడా రేపు నెల రోజులు ఉంటాడా రెండు నెలలు ఉంటాడా అసలు ఉంటాడా లేదా అనేటువంటి ప్రశ్న ఇవాళ సమాజం నుంచి వస్తుంది ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినో ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు కూడా అదే చేస్తా ఉన్నారు మీరు కూడా అప్పుడప్పుడు ఒక ఎమ్మెల్యేని పిలిచి దరఖాస్తులు తీసుకొని అప్పుడప్పుడు ఇద్దరు ముగ్గురిని పిలిచి ఏదో గొప్పగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని మీరు ఏ మాట అయితే చెప్పినరూ అదే మాటని ఇలా కాంగ్రెస్ ఫుల్ఫిల్ చేస్తుంది ఇరవై ఆరు సంఖ్యకి దగ్గర పడ్డారు మీ సంఖ్య వాళ్ళు గోడ కూడా కాపాడుకునే చాతనైతే కాపాడుకో కేటీఆర్ ఉంటే ఉంటాడు పోతే పోతాడు అందరూ పోయినా నీకు తెలిసిన తర్వాత ఉంటూ ఉంటాడేంది పోతే పోతాడేంది నువ్వు ఉడుమన వాళ్ళు ఉండలేరు గట్ల నువ్వు గేట్లు పనిచేస్తా కూడా నీ దగ్గర కూడా మిగిలితట్లేడు అందుకని వేదాంతాలు ఇంకేదో కొత్త నగ్న సత్యాలు అనుకున్నట్టు కొత్త వాళ్ళని తయారు చేస్తాం నీకు తయారు చేసే అలవాటు లేదు పక్క పార్టీలో తయారైతే మన పార్టీలకు తెచ్చుకుని అలవాటు నీకు అందుకని ఇప్పుడు దెబ్బలు దాక్తున్నాయి తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగేళ్ళు మీ నాయనతోటి కలిసి పనిచేసిన వాడిని ఒక్కరిని కూడా మీరు గుర్తించలే గౌరవించలే సముచిత స్థానం ఇవ్వలే నేను ఇలా బీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నా నిజంగా మీకు ఇవ్వాలన్న కార్యకర్తలు గుర్తుకొస్తే మళ్ళీ తెచ్చే తెలంగాణ ఉద్యమాన్ని మలుపు దిప్పిన శ్రీకాంతచారి తల్లి శంకరమ్మకి రేపు వచ్చే ఒక్క రాజ్యసభ సీట్ ఉంది కదా గన్ పార్క్ దగ్గరకు వచ్చి కొత్త బంక్ గన్ పార్క్ దగ్గరకు వచ్చి బావా బామార్దులు ఇద్దరు ముక్కు రాసి మేము తప్పు చేసినాం శంకరమ్మకి ఎమ్మెల్సీ ఇచ్చినమని సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు పెట్టినాం కాబట్టి క్షమించి శంకరమ్మ అని వచ్చి గన్ పార్క్ దగ్గర ముక్కు రాసి ఈ ఫిబ్రవరిలో ఖాళీ అవుతున్నటువంటి రాజ్యసభ స్థానాన్ని శంకరమ్మకి ఇచ్చి మీ నిజాయితీ నిరూపించుకోవాలి లేకపోతే పార్లమెంట్ ఎన్నికలలో ఓటమని ఊర్లో వస్తే ఇలా రిటైర్ అవుతున్న వాళ్ళు ఎవరన్నా ముగ్గురు రాజ్యసభ సభ్యులు ఒక ఆయన గోళీలు వేస్ట్ అయినా ఒక గోళీలు తయారు చేస్తాయనే ఆయన ఇలా మనం క్యాన్సర్ హాస్పిటల్ గురించి మాట్లాడుకుంటున్నాయని ఒక ఆయన ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయితే ఎన్ని బీరువాళ్ళు ఉంటాయి అన్ని బీరువాళ్ళలో ఐదు వందల లోట్ల కట్టలు దొరికినాయన ఒక ఆయన ఇంకొక ఆయన సామ్రాజ్యాన్ని వెళ్ళిన ఆయన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏప్రిల్ రెండో తారీఖున రిటైర్ అవుతున్న ముగ్గురు రాజ్యసభ సభ్యులలో ఒక్కటి తెలంగాణ సంబంధం ఉందా మేమంతా అంటే జై తెలంగాణ అని తన్నుల రోజు ఈ ముగ్గురు ఎవరైతే జై తెలంగాణ అన్నారా అదే జై తెలంగాణ అని అన్నదా తెలంగాణ ఇట్లా తెలుసా తెలంగాణ జిల్లాలో తెలుసా ఇలా కనీసం అందుకని మీకు నిజంగా చిత్తచిత్తుంటే కేటీఆర్ ఎగిరిపడు కాదు నోటికొచ్చినట్టు వాగుడు కాదు నీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలంటే బీసీలకు ఇస్తే ఒక క్వశ్చన్ మార్క్ పెట్టే వార్త రాపించు పేపర్ల లేదు మాట్లాడుతుంటే అందుకని తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శ్రీకాంతచారి తల్లి శంకరమ్మకి ఇచ్చి తప్పైందని మీరు వంద కోట్లతోటి మొదలు పెట్టి ఐదు వందల కోట్లకు పెంచి ఆంధ్ర కట్టించిన అమరవీరుల స్తూపం కడుకొచ్చి చెంపలేసుకోమని చెప్పి టిఆర్ఎస్ పార్టీకి కేటీఆర్ కి ఈ సందర్భంగా సూచిస్తా ఉన్నాం నోరు మాత్రం అదుపులో పెట్టుకో భారతీయ జనతా పార్టీ గురించి ఒక్క అక్షరం మాట్లాడినా నీ సిరిసిల్ల మొత్తం ఖాళీ చేస్తాం తోటి రాజీనామా చేపించే పరిస్థితులు కల్పిస్తాం ఉప ఎన్నికలలో నేను శంకరగిరి మాన్యాలకు పంపిస్తాం కేటీఆర్ మా గురించి ఇంకొక మాట మాట్లాడినా జాగ్రత్త అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం